Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకు పల్లి chutney చేసి చూపిస్తున్నా అండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పల్లీలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే ఫ్రై చేసుకోవాలి. ఇలా పగిలినట్టు అవుతుంటాయి కదా, అలా అయినాక తీసేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకున్న పల్లీ chutney టేస్ట్ బాగుంటుందండి నార్మల్గా ఫ్రై చేసుకున్న దానికన్నా. ఇందులో నేను కొంచెం జీడిపప్పు కూడా వేసుకుంటున్నా. ఎప్పుడు ఒకటే స్టైల్లో ఎందుకు పల్లి chutney అని ఈసారి నేను ఇలా వేస్తున్నా. కొన్ని ఒక చిన్న కప్పు జీడిపప్పు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకొని ఇందులోనే కొన్ని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి అయితే మీ స్పైస్కి తగ్గట్టు వేసుకోండి. నేను ఒక ఫైవ్ అయితే కట్ చేసి వేసేసుకుంటున్నా. ఇలా వేసేసుకొని పచ్చిమిర్చి మంచిగా ఫ్రై కావాలండి. ఇందులోనే కొంచెం చింతపండు ఒక రెబ్బ సరిపోతుంది, తక్కువ క్వాంటిటీ కాబట్టి. అలాగే వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పల్లీలు చల్లారబెట్టేసుకోవాలి. అలాగే ఇది కూడా కొంచెం చల్లారనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఫస్ట్ పల్లీలు కాజు తీసేసుకొని మిక్సీ పట్టేసుకొని అందులోనే మళ్ళీ పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కొన్ని వాటర్, కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత నేను గిన్నెలోకి తీసేసుకున్నా అండి. పోపు అయితే ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ప్రజెంట్ అయితే నేను వేసుకుంటున్నా. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకున్నా, ఆల్రెడీ కొంచెం ఆయిల్ ఉంది. ఆవాలు, జీలకర్ర వేసేసుకొని కరివేపాకు కూడా వేసేసుకోవాలి. మీకు పసుపు అలవాటు ఉంటే కొంచెం పసుపు కూడా వేసేసుకోండి. నేనైతే పల్లి చట్నీలో వేయనండి. మినప్పప్పు, శనగపప్పు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు. మా పిల్లలు తీసేస్తారని నేను వేయట్లేదు, నచ్చిన వాళ్ళు వేసేసుకోండి. అంతే అండి. పోపు ఇందులో వేసేసుకొని ఏ టిఫిన్లోకైనా తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.